నమస్తే అందరికీ. I'm Chandrasekhar, Mahajana Rashtra Samithi, Andhra Pradesh. ఎన్ని విధాలుగా ఎక్కువగా ఎన్నిసార్లు ఏ విధమైన ఆలోచనలతో మనిషి ప్రణాళికలు ముందుకు తీసుకెళ్తున్నా కూడా ఒక్కొక్కసారి అవి మరో విధానాలతో ముందుకెళ్తాయి. అలాంటప్పుడు మనిషి ఆయన జీవన విధానంలో కొరత ఏర్పడి బతుకు జీవనం పోరాటంలో కొంతవరకు ఇబ్బందులు గురవుతారు. ఇప్పుడుండే పరిస్థితుల ప్రభావం, నువ్వు ఒక 1000 అంటే ఒక 1000 రూపాయలు సంపాదిస్తున్నావు అంటే 2000 రూపాయలు ఇంటి భారం ఖర్చు ఉంది. 500 రూపాయలు సంపాదిస్తున్నావు అంటే ఇంటి భారం ఖర్చు 1000 రూపాయలు ఉంది. అలాగే సామాజిక వర్గాలైనా, సామాజిక విధానాలైనా, ఎక్కడ ఎవరైనా, ఏ పేదరికమైనా, ఏ ఉన్నతమైనా, ఎటువంటి పరిస్థితులైనా ఒకడు బయటికి వెళ్ళి మళ్ళీ తిరిగి వెళ్తామా లేదా అన్నట్టు ఒకడు ఉంటాడు. ఒకడు మనం బయటనే ఉండాలి, బయటే తిరగాలి, బయటే తినాలి, బయటే అన్ని విధాలుగా సుఖ సౌకర్యాలు అనుభవించాలి అని ఇంకొకటి అనుకుంటారు. ఎవరు ఏ విధంగా అనుకున్నా కూడా మనిషి జీవితం, మనిషి జీవిత ఆశయంలో ఎన్నో లోటుపాట్లు, ఎన్నో అగసాట్లు, ఎన్నో కానా కష్టాలు, రకరకాలుగా జీవిత సారాంశాన్ని ఇబ్బందులు గురి చేసే ప్రమాద వ్యవస్థలో బతుకుతున్నాం మనమందరం. కాబట్టి చాలా వరకు ప్రజలు కనుమేలుకోవాలి. ఎన్నో సాధక బాధలు ఓర్చుకొని ప్రతిరోజు మనిషి జీవిస్తున్నాడు. కాబట్టి చాలా జాగ్రత్తగా మీ ఆలోచన విధానాలు, మీ కట్టడి విధానాలు, మీ జాగృతి విధానాలు కరెక్ట్గా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, జాగృతి పదంలో ఉండాలని కూడా Mahajana Rashtra Samithi తెలియజేస్తున్నాం.